ఇప్పుడు మీరు చూస్తున్న ఈ project brand new 2 BHK flats. Location Annojiguda DMart నుంచి జస్ట్ 2.4 km డిస్టెన్స్లో, ఘట్కేసర్ ORR circle నుంచి జస్ట్ 3 km డిస్టెన్స్లో, సింగపూర్ టౌన్షిప్కి అతి దగ్గరలో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ అవని ఇన్ఫ్రా HMDA లేఅవుట్లో ఉంటుంది. ఇందులో అన్ని 2 BHK flats ఉంటాయి. ఇప్పటి వరకు కన్స్ట్రక్షన్ 75% కంప్లీట్ అయిపోయింది. ఇందులో east and west facing flats అవైలబుల్లో ఉన్నాయి. SFT sizes 931 SFT నుంచి 1346 SFT వరకు ఉన్నాయి. చుట్టూ మొత్తం గ్రీనరీగా ఉంటుంది. POLLUTION FREE ATMOSPHERE area ఇదంతా. Very close to malls, hospitals and education institutions. AIIMS hospital అయితే జస్ట్ 50 మినిట్స్ డ్రైవ్లో వెళ్ళిపోవచ్చు. ప్రైజ్ విషయానికి వస్తే స్టార్టింగ్ ప్రైస్ 2900 చెప్తున్నారు. For more details, visit and booking కొరకు స్క్రీన్ అండ్ డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కు మీరు కాల్ చేయండి. ఇది డైరెక్ట్ బిల్డర్ నంబర్. అండ్ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ సర్కిల్లో ఎవరైనా ఇటువైపు ఫ్లాట్ కొందామని చూస్తున్న వాళ్ళకు ఈ వీడియో వాళ్ళకు షేర్ చేయండి. మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.